మీరు ఒప్పుకున్న ప్రొసీజరే ఇది.
అధ్యక్ష
మీరు ఓకే అన్న తర్వాతనే మనం చేస్తున్నాం. దయచేసి క్లోజ్ అవుతుంది. Please go back. Yes.
అధ్యక్ష ఇవాళ సొంత గడ్డ మీద సొంత పరిపాలన అనే విధంగా నూతన Assembly లో అనేక సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. అనేక సమస్యల మీద ఇవాళ మనందరం కూర్చొని మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓపికగా అన్ని రకాలుగా సభ్యులకి అన్ని రకాలుగా మాట్లాడే అవకాశం ఇస్తా ఉన్నారు. ఇవాళ ప్రతిరోజు కూడా అధ్యక్ష ఇదే ఇదే విధానాన్ని కొనసాగిస్తూ వీళ్ళకి ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి లేదు, ప్రజల ఇష్యూల మీద కానీ, అలాగే రాష్ట్ర అభివృద్ధి మీద కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి దేని మీద చిత్తశుద్ధి లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ దురదృష్టం అధ్యక్ష. ఈరోజు వీళ్ళు అనేక కేసుల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇదే కేసుల మీద కోర్టులకు వెళ్ళారు, కోర్టులు చీవాట్లు పెట్టి బూతులు తిట్టిన వీళ్ళని, అయినా సరే వీళ్ళని వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు అధ్యక్ష. పదహారు నెలల పాటు జైల్లో ఉన్నటువంటి ఒక దొంగ ప్రతిపక్ష నాయకుడు అవటం ఇవాళ మన దురదృష్టం అధ్యక్ష. ఇలాంటి వ్యక్తుల వల్ల ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులందరికీ కూడా ఇబ్బంది కలుగుతా ఉంది అధ్యక్ష. ఇలాంటి ఇష్యూస్ లో మీరు ఏ వీడియోలో అయితే వాళ్ళు అడుగుతా ఉన్నారో మేము కూడా అడుగుతున్నాం అధ్యక్ష. సిబిఐ ఎంక్వైరీలో సిబిఐ ఎంక్వైరీలో జగన్ చెప్పినటువంటి సమాధానాలు కానీ నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఏ రోజైతే నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈ నిధులు ఎక్కడ దాచాడో, ఏ విధంగా ఆస్తులు కూడగట్టాడో ఆ ఎంక్వైరీకి చెందినటువంటి వీడియోలు కూడా ఈ సభలో ప్లే చేస్తే అందరూ కూడా చూస్తారు అధ్యక్ష. అట్లాగే జైల్లో జైల్లో పదహారు నెలల పాటు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఏ విధంగా ఉన్నాడు, క్యూలో నుంచొని ఏ విధంగా ఫోన్ చేశాడు, ఏ విధంగా సెల్లో పడుకున్నాడు, ఆ వీడియోలు కూడా తీసుకురండి మనం తీసుకురమ్మనండి అధ్యక్ష.
మన అగ్రిగోల్డ్ డిపార్ట్మెంట్
అన్ని వీడియోలు ఇక్కడ ప్లే చేద్దాం. ఎక్కడో పక్క రాష్ట్రంలో జరిగినటువంటి విషయాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో పట్టుబడుతూ అసలు వీళ్ళకి ఏమాత్రం అయినా సరే ఇంగిత జ్ఞానం ఉందా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నారు అధ్యక్ష.
టీడీపీ ఎంక్వైరీ కూడా ఒప్పుకున్నా సరే జగన్ ముందుకు రాలేదు. అగ్రిగోల్డ్ బాధితుల సమస్య అదే అగ్రిగోల్డ్ బాధితుల సమస్యను వదిలేశాడు, పొద్దున్నే రాగా నీకు నమస్కారం చెప్పలేదు.
దీని మీద కోర్టుకు వెళ్ళారు అధ్యక్ష.
అది ఎట్టమని అగ్రిగోల్డ్
ఇలాంటి అబద్ధాలని అనేక రకాలుగా హైకోర్టులో చెప్పారు అధ్యక్ష, ఏసీబీ కోర్టులో చెప్పారు అధ్యక్ష, సుప్రీం కోర్టుకు వెళ్ళారు అధ్యక్ష. ఇలాంటి సందర్భంలో మళ్ళా ఇక్కడికి వచ్చి నిన్న ఒక ఇష్యూని తీసుకొని నిన్న ఆ ఇష్యూ మీద స్వయానా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పే పరిస్థితిలో స్వయానా ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసినప్పుడు స్వయానా ముఖ్యమంత్రి గారు ఈ సభ అగ్రిగోల్డ్ బాధితులకు అండగా నిలిచిన సందర్భంలో తోక ముడిచి పారిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ నలభై మంది ఒక ఆలీబాబా నలభై దొంగల్లాగా ఇక్కడ తయారైన అధ్యక్ష. దీనిని ఖచ్చితంగా మీరు గట్టి యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. మొన్నే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు కొన్ని ప్రపోజల్ పెట్టారు అధ్యక్ష. అలాంటి కఠినమైనటువంటి రూల్స్ ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే తప్పితే ఇలాంటి శాసనసభ్యుల్ని, ఇలాంటి ప్రతిపక్షాన్ని కంట్రోల్ చేయడం ఇది వల్ల కాదు అధ్యక్ష. మీ ఓపిక కూడా సహనం ఉంటుంది, మా ఓపిక కూడా ఒక అర్థం ఉంటుంది అధ్యక్ష. ప్రతిరోజు వాళ్ళ శాసనసభ్యులు, మా శాసనసభ్యులు, మేమందరం కూడా సభ్యులందరం కూడా ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలని ఇక్కడ చర్చించడానికి బిఎస్సి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఫస్ట్ క్వశ్చన్ అవర్ అనుకున్నాం, తర్వాత జీరో అవర్ అనుకున్నాం, తర్వాత వాళ్ళు ఏ సమస్య మీద అయితే ముందుకు వస్తారో ఆ సమస్య మీద చర్చించడానికి మీరు ప్రతిరోజు కూడా అనుమతినిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ప్రతిసారి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇదేం సాంప్రదాయాలు అధ్యక్ష, ఇదేం సాంప్రదాయాలు అధ్యక్ష, ఇదేం పద్ధతి అధ్యక్ష? ఈ విధంగా ప్రతి రోజు కూడా సభా సమయాన్ని వృధా చేస్తా ఉన్నారు. నిన్న యనమల రామకృష్ణ గారు చెప్పారు, సభా సమయం కూడా సభ్యులకు చెందినటువంటి ఆస్తే, ఇవాళ హౌస్కి చెందినటువంటి సభ్యుల హక్కుని హరించే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు గట్టి నిర్ణయం తీసుకోండి అధ్యక్ష. ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా పర్మనెంట్ గా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మీరు బిఎస్సి సమావేశంలో ఏదైతే నిర్ణయించారో క్వశ్చన్ అవర్ ఫస్ట్ జరగాలి అధ్యక్ష, జీరో అవర్ తర్వాత జరగాలి అధ్యక్ష. తర్వాత వాళ్ళు ఏ ఇష్యూ మీద అయితే రమ్మనండి, ప్రభుత్వం చర్చించడానికి, ప్రభుత్వం డిస్కస్ చేయడానికి ఈ సభలో సిద్ధంగా ఉంది. వీళ్ళు అడిగి మాత్రం పారిపోవద్దని మాత్రం మళ్ళీ ఒకసారి వాళ్ళకి చెప్పండి అధ్యక్ష గట్టిగా.
Doctor Appalanaidu.